వేలాది మంది కుటుంబాలకు ఉపాధి కల్పించినటువంటి నాపరాల పరిశ్రమలు నేడు తీవ్ర సంక్షోభంలో మునిగిపోయి దర్శనమిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే అనంతపురం జిల్లా తాడిపత్రిలో నాపరాల పరిశ్రమకు పెట్టింది పేరుగా చెప్పవచ్చు. అయితే నాపరాల పరిశ్రమలో నేడు ఉపాధి అవకాశాలు లేక తీవ్ర సంక్షోభంలో ఏర్పడిన పరిస్థితి ఏర్పడుతుంది. తాడిపత్రిలో దాదాపు 1000కి పైగా ఉన్నటువంటి నాపరాల పరిశ్రమ గత 5 ఏళ్లలో నుంచి ఇప్పటికీ కేవలం 400కు పడిపోయిన దుస్థితి నెలకొంది. అయితే ఈ 400 ఫ్యాక్టరీలను సైతం కాపాడుకుంటున్నటువంటి తరుణంలో ఏదైతే ప్రభుత్వం రాయల్టీని పెంచడంతో ఆ నాపరాలకు వచ్చేటువంటి రఫ్ పరిశ్రమలు రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఒక పక్క ఫ్యాక్టరీల యజమానులు కావచ్చు, మరో పక్క ఉపాధి దొరక ఉపాధి కూలీలు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మన వద్ద వారు ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాది తాడిపత్రి ఫ్యాక్టరీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని నేను. గత 4 సంవత్సరాల నుంచి తాడిపత్రిలో నాపరాయి పరిశ్రమ తీవ్ర సంక్షోభంలో ఉంది. గతంలో సుమారుగా ఈ తాడిపత్రిలో 1000 ఫ్యాక్టరీల వరకు ఉండేటివి. ప్రస్తుతం ఆ సంఖ్య 600గా పడిపోయింది. దీని నాపరాయి రవాణా ఖర్చులు విపరీతంగా పెరగడము, ప్రస్తుత ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఈ రాయల్టీని ప్రైవేటు సంస్థలకు ఉపజెప్పడం ద్వారా ఆ రాయల్టీ ఒకటికి రెండింతలుగా చేయడము, మా ఇది ఈ గని యజమానులపై తీవ్ర ప్రభావం పడడం వలన వాళ్ళు రవాణాను నిలిపివేయడం జరిగింది. ప్రస్తుతము ఈ ఈ ఈ పరిశ్రమలపై, నాపరాయి పరిశ్రమ, ఈ నాపరాయి గనుల వల్ల వేలాది మంది కుటుంబాలు జీవనం సాగిస్తున్నారు. దీన్ని ప్రభుత్వం దీన్ని ఆదాయ వనరుగా భావించకుండా దీనికి ఉపాధి కల్పించవలసిందిగా కోరుతున్నాము. సుమారుగా 20,000 నుంచి 30,000 వరకు దీన్ని హమాలీలు కానీ, దీంట్లో పాలిష్ పట్టే వాళ్ళు కానీ, ట్రాక్టరు వీళ్ళంతా 20,000 వరకు జీవనం సాగిస్తున్నారు. ప్రత్యక్షంగా 20,000 మంది, పరోక్షంగా 30-40 వేల వరకు దీన్ని ఈ పరిశ్రమలపై ఆధారపడి ఉన్నారు. తాడిపత్రిలోనే ముఖ్యంగా ఈ పరిశ్రమలపై, నాపరాయి పరిశ్రమనే ఈ తాడిపత్రికి పేరెన్నికగా తెచ్చినది.
గతంలో
రాయల్టీ రేటు ట్రాక్టర్కు 600 రూపాయలు ఉన్నది. ప్రస్తుతం వీళ్ళు ప్రైవేట్ సంస్థకు ఉపజెప్పడం ద్వారా వాళ్ళు ఈ రాయల్టీని 1200గా నిర్ణయించడం ద్వారా గని యజమానులు దీనికి ఎటువంటి ఇంకా ముందుకు రాకుండా గనిలోంచి నాపరాయిని రవాణా చేయకుండా నిలిపివేసినారు. 20 రోజుల నుంచి ఫ్యాక్టరీలో ఎటువంటి రఫ్ లేక పాలిషకు నిలుపుదల చేసినాము, నిలబడిపోయినాయి. దీన్ని ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని ఆదుకోవలసిందిగా కోరుతున్నాము. ఇది ప్రభుత్వం దీన్ని ఆదాయ వనరుగా భావించకుండా దయ ఉంచి దీన్ని అంతో ఎంతో దీనికి సబ్సిడీ ఏదన్నా రాయితీలు కల్పించి ఈ పరిశ్రమను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మాది గత సంవత్సరాల కింద 20 ఏళ్ళు అవుతుంది హమాలి పని చేయబట్టి. ఇప్పుడు దసరా నుండి నిలిపేసినారు సార్. రాయల్టీలు పెంచినారు, ఫ్యాక్టరీ ఓనర్లు రప్పు దించుకోవడం లే. మేము పని పోతే తినాలా, లేకపోతే సార్. రాయల్టీ డబల్ చేసినారు.
దానివల్ల ఈ ఫ్యాక్టరీ ఓనర్లు రాయల్టీ ఎక్కువైందని దించుకోకున్నారు. మేము పని పోతే తినాలా, లేకపోతే లేదు సార్. మా పిల్లం పిల్లలు మేము బతుకుతునేది ఫ్యాక్టరీ మీద ఆధారపడి అమ్మాలీలము. ఇట్లా 20 రోజులు అవుతుంది. ఓ పూట తింటున్నాం, ఓ పూట తినకుండా పోతున్నాం. చాలా మేము 500 మంది ఉన్నాం సార్. 500 మంది రోడ్లో పడినాము. ఫ్యాక్టరీ ఓనర్లు రాయల్టీ పెంచింటే వాళ్ళు రాయల్టీ ఎక్కువైందని దించుకోలేదు సార్. మా పరిస్థితి బాగలేదు, చాలా ఘోరంగా ఉంది సార్.
మహేంద్ర ఫ్యాక్టరీలలో ఇప్పుడు బండలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. మా భార్య పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళకోకుండా కూడా ఇక్కడ చాలా మాకు 20 రోజులు పైగానే ఇబ్బంది పడుతున్నాము. అలాగా మాకు ఏదో ఒకటి మా ఓనర్లను అందరూ పట్టుకొని మాకు చాలా బాగా ఇవన్నీ చేయాల్సిందిగా మేము అనుకుంటున్నాము. దయచేసి మీరు మా కడుపులు కొట్టండి, మమ్మల్ని ఆదుకోండి, దయచేసి ఆదుకోండి సార్, ఆదుకోండి సార్.
పేరు లక్ష్మి. మేము బండ్లపేటలో పనిచేస్తున్నాం సార్. మేము అయినా కానీ మేము బతకాలి, ఎట్ట బతకాలి? మాకు బడికి పిల్లలకు డబ్బులు లేవు. ఎలా రాయల్టీలు ఎక్కినాయి.
రాయల్టీల వల్ల రావడం లేదు.
పిల్లలను ఎట్ట చదివించుకోవాలా? మేము అన్నం ఎట్ట తినాలా? చేసేది ఇదే పని.
నమస్కారం అండి. నా పేరు రవికుమార్. గత 40 సంవత్సరాలుగా తాడిపత్రిలో నల్లబండల ఫ్యాక్టరీలు నడుస్తున్నాయి. ఈ నల్లబండల ఫ్యాక్టరీలకు రా మెటీరియల్ మాకు దగ్గరలోని 20 కిలోమీటర్ల దగ్గరలోని కొలిమూల, అంకిరెడ్డిపల్లి, బిలుము, కనకాద్రిపల్లి అక్కడి నుంచే వస్తుంది. ఈ ఫ్యాక్టరీలు ఇప్పుడు ఒక 4-5 సంవత్సరాల నుంచి సంక్షోభంలో పడిపోయినాయి. ఎందుకంటే మాకు గిట్టుబాటు ధర లేక దీనికి ప్రత్యామ్నాయంగా టైల్స్, మార్బుల్స్ తక్కువ రేటుకు రావడము, మా ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ పడ్డము, దీనివల్ల గిరాకీ తగ్గిపోయింది. దానికి తోడు ఒక సంవత్సరానికి ఒకసారి గవర్నమెంట్ మారినప్పుడల్లా, 5 సంవత్సరాలకు ఒకసారి గవర్నమెంట్ మారినప్పుడల్లా రాయల్టీ రేట్లు పెంచడము, మరి మేము ఏదో ధర్నాల్లాగా చేయడము, అక్కడికి వెళ్ళడము, మళ్ళీ మినిస్టర్ గారితో ఎమ్మెల్యే గారితో మాట్లాడడము, మళ్ళీ వారు ఏదో కనకరించి కొంచెం తగ్గియడము, ఇట్లా జరుగుతూనే వస్తూ ఉంది. ఇలా ఎన్ని రోజులు మేము దీన్ని సఫర్ కావాలో మాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ప్రస్తుతం మాకున్న సమస్య ఏమంటే 560 రూపాయలకు వచ్చే రాయల్టీని 1500, 1800, 1200 అలా రకరకాలుగా ప్రైవేటు పరమైంది. ఆ ప్రైవేటు వాళ్ళు సీనియేజ్ వసూళ్ళలో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఈ రాయల్టీ ఛార్జీలు మాకు లేకుండా చేస్తే మరి కొద్ది సంవత్సరాలు ఇలాగే ఫ్యాక్టరీలు నడుస్తాయి. లేకపోతే ఇప్పుడున్న పరిస్థితులలో గిట్టుబాటు ధరలు లేకపోవడం వల్ల ముందే కుదేలైపోయినాయి. ఈ రాయల్టీ మాకు గుదిబండలాగా మారిపోయింది. కాబట్టి దయచేసి ఈ రాయల్టీ లేకుండా ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నామండి.